వీడియో ఏంటంటే బ్లౌజ్ కుట్టంగా మిగిలిన పీసులతో ఈ విధంగా ఫ్లవర్ షేప్లో చీర కొంకి కుచ్చులు పెట్టుకుందాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి, చూసారు కదా మీరే. మనం బ్లౌజ్ కుట్టంగా మిగిలిన పీస్ ఏదైనా మనం ఉపయోగించుకుంటే ఏదైనా మనకి పనికొస్తుంది. ఎలా చేశానో ఇప్పుడు చూపిస్తాను. ఇలా చిన్న మడత వేసుకోవాలి. రౌండ్ షేప్ కోసం మా పాప గాజు అయితే వాడాను. కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేసుకుని వీటిని ఈ విధంగా మధ్యలోకి మడత పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. ఇలాగే ఇంకో రెండు రేఖలు అయితే చేశాను. నేను మూడు రేఖలు చేశాను. ఇలా ఇలా కుట్టేసుకుని ముడి వేసేసుకోవాలి. చూసారా, మూడు రేఖల్లో అయితే వచ్చింది కదా. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలాగే పెట్టుకోవాలి. మొత్తం ఇరవై మూడు అయితే పడినాయి నాకు. ఇలా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బీడ్స్ చూద్దాం. ఫస్ట్ ఒక చిన్న పీస్ తీసుకుని ముడి వేసుకుందాం. ముడి వేసుకున్న తర్వాత పెద్ద బీడ్స్, తర్వాత పది చిన్న ఎక్కించుకోవాలి. తర్వాత ఇంకొకటి పెద్దది మళ్ళీ చిన్నది ఎక్కించుకుని ఈ విధంగా సెంటర్లోకి ఎక్కించుకోవాలి. ఈ షేపులో అయితే వస్తుంది డబుల్. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పువ్వును పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుని మనం ముచ్చుకులా ఉండడం కోసం నేను అలాంటివి అయితే తీసుకున్నాను చూసారా. మళ్ళీ పెద్దది చిన్నది బీట్ ఎక్కించుకుని చీర కుట్టేసుకోవడమే. ఫస్ట్ బీట్లోంచి లాగాలి, కుట్టేసుకుని ముడి వేసుకోవడమే. ఇంకా సో చూసారు కదా ఫ్రెండ్స్ మా వీడియో, చీర కుచ్చులు ఎంత బాగున్నాయో కదా. మనం చీర ఎంత కట్టుకున్నా ఈ కుచ్చులు లేకపోతే దానికి అందమే ఉండదు. సో నేనైతే ఇలా అయితే చేశాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.